Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకి, మేడం గారికి అందరికీ ధన్యవాదములు. నేను సామాజికవేత్త, సామాజిక సాంఘికోద్యమ పౌరుణ్ణి, సామాజిక విశ్లేషకుణ్ణి. నిరుద్యోగులు మరియు విద్యార్థిని విద్యార్థుల పక్షాన వివిధ వ్యాసాలు సుమారు ఒక 3000 చిల్లర అంటే పైన రాసిన వ్యాసకర్తగా, అభినవ సృజనాత్మక కవిగా మామిడి విజయ్గా మీ అందరికి పరిచయం చేసుకుంటున్నాను. విషయం ఏంటంటే, తల్లిపాలు బాల్యాన్ని బ్రతికిస్తే చదువు జీవితాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఈ మానవ మనుగడలో, ఈ ప్రపంచంలో ఎన్నో యుగాలు, ఎన్నెన్నో అభివృద్ధి దశల్లో మనం ఈ స్థాయికి వచ్చినాం. ఎన్నో సాంకేతికంగా ఎన్నో రకాలుగా మనకు అభివృద్ధి ప్రతిఫలాలు దగ్గర ఉన్నాయి. సైకలాజికల్గా కావచ్చు, పర్యావరణంగా కావచ్చు, ప్రభుత్వాల పరంగా కావచ్చు, విద్యావేత్తలు, గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, జ్యోతిరావు బాపు పూలే, సావిత్రిబాయి పూలే తల్లిదండ్రులు కావచ్చు, అంబేద్కర్ మహనీయుడు కావచ్చు, అందరూ ఇంకెంతెంతో మందితో మనకు ఈరోజు చదువు అనేది ఋగ్వేదమే అనుకుంటా. ఋగ్వేదం నుంచి పుట్టినటువంటి ఒక మంచి వ్యవస్థ. ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోవడానికి ఈరోజు జన్నారం మండల్, మంచిర్యాల జిల్లాలో ప్రత్యేకంగా మీరు మంచిర్యాల జిల్లా వాసులై ఉండి తీగల్పాడు అనే గ్రామం నుండి ఫీల్డ్ ట్రిప్ అనే దాని మీద సుమారు 280 మంది మీరు పిల్లలు, విద్యార్థులు, boys and girls and madams, సార్లు అందరూ వచ్చారు. మీరు చక్కగా చదువుకోవాలని, ఇక్కడ పర్యావరణాన్ని ఆస్వాదించాలని, కవ్వాల అభయారణ్యం టైగర్ జోన్ను కూడా విజిట్ చేస్తూ జాగ్రత్తలు పాటిస్తూ అనేక మొక్కలు, వృక్ష, జంతు, బయో సైన్స్, అడవుల గురించి, బొటానికల్ టూర్ అండ్ వృక్ష, సరీసృప, జంతు, పర్యావరణం, ఎన్విరాన్మెంట్ గురించి కూడా మీరు పెద్దల దగ్గర, గురువుల దగ్గర నేర్చుకోవాలని, ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం ఖచ్చితంగా కష్టపడి మీ పాఠాల్లో ఉన్న ఇండెక్స్, ఉపోగాదం అంటే తెలుగు, సోషల్, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఏదైనా చదివి మీరు ప్రభుత్వ పరంగా ఇంకా మంచి ఉన్నత పాఠశాలల్లో పై చదువులు చదివి అందరూ చక్కటి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ, ఈ మా జన్నారం ఈ ఫారెస్ట్ ఏరియాలో విజిట్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా టీచర్స్కి అండ్ బాయ్స్, గర్ల్స్, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ welcome.
Thank you.